తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం. భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నవారిని ఎవరైనా ఓదార్చి అక్కున చేర్చుకుంటారు. అందులోనూ భర్తను పోగొట్టుకున్న భార్యకు అత్తింటి వారు అండగా నిలుస్తారు. కానీ శ్రీకాళహస్తి మండలం అర్బన్లో బావి ఎస్టీ కాలనీ అందు జరిగిన ఈ ఘటన సభ్య సమాజం తల దించుకునేలా చేసింది. భర్తను దూరం చేసుకుని ఇరవై రెండు రోజులైనా గడవక ముందే భర్త ఇంట్లో అత్త, ఆడబిడ్డ అసలు రంగు బయటపడింది. విధవరాలైన యువతిని పసిబిడ్డలతో కలిపి బయటకు వెళ్ళగొట్టిన సంఘటన శ్రీకాళహస్తిలో జరిగింది.
మీ మామ వచ్చాడు, మీ మామకు కొడుకు కదా, ఈడ కొడుకు కదా.
ఈమె పేరు రోజా, వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు. దురదృష్టవశాత్తు రోజా భర్త ముప్పై ఐదు సంవత్సరాల వయస్సు గల చిరంజీవి ఇరవై రెండు రోజుల క్రితమే లెప్రసీ వ్యాధి, కుష్టు వ్యాధి ఎక్కువ అవడంతో చనిపోయాడు. అతడు కూలీ, ఉన్న ఒక్క ఆధారం కూడా పోవడంతో ఇప్పుడు రోజా ఆడబిడ్డ, రోజా భర్త అమ్మ ఆమె ఆస్తిని కాజేయాలని అనుకున్నారు. ఇంటి నుండి జుట్టుపట్టి లాగి బయటకు తోసేశారు. ఆమెకు సహాయంగా మాట్లాడిన వారిని పచ్చి బూతులు తిట్టడానికి సిద్ధమయ్యారు. అసలు ఈ ఘటన కథ ఒకసారి చూద్దాం. రేణిగుంట మండలం మల్లెమడుగు గ్రామానికి చెందిన రోజా టెన్త్ కూడా పాస్ అయ్యింది. శ్రీకాళహస్తి మండలంలో బావి ఎస్టీ కాలనీకి చెందిన చిరంజీవి అనే అబ్బాయిని రెండు వేల పన్నెండులో ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ ప్రేమ పెళ్లిని చిరంజీవి కుటుంబీకులు వ్యతిరేకిస్తూ వచ్చారు. అయినా చిరంజీవి, రోజా కలిసి వేరే కాపురం పెట్టి జీవనం సాగించారు. అదే సమయంలో వీళ్ళకి ఒక కుమారుడు కూడా పుట్టాడు. కుమారుడి పేరు దీక్షిత్ కుమార్. దీక్షిత్ కుమార్ వయస్సు నాలుగు సంవత్సరాలు. చిరంజీవికి కుష్టు వ్యాధి ఉండడం వల్ల ఆ వ్యాధి ఎక్కువ కావడంతో అనారోగ్యంతో ఇరవై రెండు రోజుల క్రితం చనిపోయాడు. ఇదే అదునుగా భావించి రోజా అత్త, ఆడబిడ్డ ఇద్దరు కలిసి రోజాను కొట్టి బయటకు తరిమేశారు. నాలుగేళ్ల బాబుతో ఏం చేయాలో తెలియని రోజా పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. ఇక శ్రీకాళహస్తి వన్ టౌన్ పోలీస్ వారే రోజా జీవిత చక్రం నడిపించాలి. శ్రీకాళహస్తి వన్ టౌన్ పోలీస్ వారు రోజా విషయంలో చట్టాన్ని అమలుపరుస్తారా, సర్దుకోమంటారా? ఏది ఏమైనా వేచి చూడాల్సిందే.
తెలవకుండా ఏడు తీసుకొచ్చి కాపురం చేస్తున్నాడా? తెలవకుండా ఏడు ఏడుకి ఎత్తుకొచ్చి పెట్టినాడా? తెలవకుండా పెళ్లి చేసుకున్నాడా? చెల్లి లేదు, మా చెల్లి కోసం నేను నా బాధ కోసం
ఊరంతా తెలీదా ఏంటి?
మాట్లాడుతున్నావు నువ్వు?
వాడు కొట్టినాడా తెల్లారి గొంతుకెళ్ళింది ఇది. పవన్ కొట్టు కొట్టినాడా తెల్లారి గొంతుకెళ్ళింది ఇది.
ఇప్పుడు కొడతా నేను.
కొట్టాలని చెప్తావు నువ్వా?
అవునా కొట్ట, నా ఇల్లు కాబట్టి నేను వస్తాను.
యార్ నీ ఇల్లు?
ఇది నా ఇల్లు.
ఏ పట్టదే? మే ఉండు మా పట్టదే. మే
అదే మీకు ఇల్లు బాగా
వాడు కొట్టినాడా తెల్లారి గొంతుకెళ్ళింది ఇది. పవన్ కొట్టు కొట్టినాడా తెల్లారి గొంతుకెళ్ళింది ఇది. కొట్టాలని చెప్తావు నువ్వా?
అవునా కొట్ట, నా ఇల్లు కాబట్టి నేను వస్తాను.
యార్ నీ ఇల్లు?
ఇది నా ఇల్లు.
ఏ పట్టదే? మే ఉండు మా పట్టదే.
నేను చెప్పేది
మే పట్టదా నా
నేను చెప్పేది నేను చెప్పేది
నేను మెడ మీద దింగుతా వాడిని అరస్తా పరిగెత్తాడు. ఆ నన్ను పరుస్తున్నాడు, దెంగతా వాడిని చూస్తున్నా ఇప్పుడా.
కొడుకు మా మామ మేము ఆడతాం.
అదే.
చూద్దాం.
ఉండు, ఉండు, ఉండు. మాట్లాడేదే మర్యాదగా మాట్లాడు.
ఒకటి పది అంటే పోయి లోపల.
ఎట్ట దోస్తాడు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు?
ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి? ఎన్నిసార్లు? దీచ్చు డాడీ రా రా. దా. ఆహా, ఇప్పుడే పోదు, ఇప్పుడే పోవద్దు, మళ్ళీ పోదాం రా. కష్టపడి కట్టుకున్న ఇల్లు ఇది. మా ఆయన చనిపోయిన తర్వాత మా అత్త, మా ఆడబిడ్డ కొట్టి నన్ను, నా బిడ్డని బయట తరిమేశారు. వాళ్ళు తరిమేసింది కాకుండా నా ఇంటికి తాళాలు కూడా వేశారు. నేను కంప్లైంట్ చేశాను సారు. పోలీస్ సార్ వాళ్ళు వచ్చి నాకు న్యాయం చేయాలని కోరుతున్నా.